30 ఏళ్ళ కింద 4 ఎకరాల గుడ్డం అమ్ముకొని ఈ ప్లాట్లు కొన్నాం. ఇవాళ తొవ్వయ్యనని తొవ్వ కబ్బి చేసిండు. తొవ్వ దున్నుడు ఎంత న్యాయపూర్తి? ఇలా తొవ్వ దున్నుడు ఎంత న్యాయపూర్తి? తొవ్వతో అమ్మిండు మాకు. తొవ్వున్నదని 20 మంది 40 మంది బలైతామా? కుటుంబాలు 40 కుటుంబాలు బలైతాయా? ఇవాళ దినున్నాడు తోట అని చేయడం ఎంత న్యాయం, ఎంత ధర్మం? ఊరికి పెద్ద మనిషి, ఊరికి పెద్ద మనిషి అయినా దుర్గారెడ్డి వాళ్ళ అన్నదమ్ముడు సలేందరు న్యాయంగా మాట్లాడుతుండు. మాదేం లేదు, ఎవరు వచ్చినా మాట్లాడుకొని మేము మొత్తం అమ్ముకున్నాం. మా అయ్య సంతకం పెట్టినా 7 గంటల కాదంటే సలేందర్ అంటుండు. వాస్తవానికి సలేందరు సత్తుబారెడ్డి కొడుకు సలేందరు 7 గంటల కాసి మాట్లాడతాను ఆయన అంటుండు. వాస్తవం. ఈ అంజలి వేసిన లంగ తమిద అంతా ఈ కొనుడు రాములు ఎంత ధర్మత తవ్వున్నది ఆల్రెడీ, తవ్వున్నది ఆల్రెడీ ఎరికే తొవ్వ తీసింది ఆనాడు 30 ఏళ్ళ క్రితం తొవ్వ తీసింది ఎరికే కొనున్నాడు. మరి ఎంత ధర్మత యొక్క కొనుడు? తొవ్వ తీసుకొని కొనుక్కొని అద్దాట్లేము. నాలుగు తొవ్వ తీసి పెట్టి కొనుక్కో, మేము అద్దాట్లేము. దానికి తొవ్వ ఇసి పెట్టి కొనుక్కో. తొవ్వతో నువ్వు జాలి వాతకు ఏమైనా వేసుకో, నువ్వు బావతో మనిషికి మాకు సంబంధం లేదు.
మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయారా మరి ఈ విషయాన్ని?
తీసుకుపోయినాం,
ఏమన్నారు?
పోయినాం, అధికారులు పోయినాము, సీఏ దగ్గర పోయినాము, ఎంపీ దగ్గర అందరి దగ్గర పోయినాము.
మీకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు, మాకు న్యాయం చేయాలని.
మాకు న్యాయం కావాలి అంతే.
మేము ఇప్పుడు మామ లేడు, మామ కొనుక్కుండంట అప్పట్లో. మామ కొనుక్కున్న జాగాకి మాకు ఇచ్చిర్రు. మాకు ఇచ్చిన దానికి మేము ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత నా భర్త చనిపోయిండు. భర్త చనిపోయిన తర్వాత ఇప్పుడు జాగాకు ఇల్లు కట్టుకున్నాక నాకు తొవ్వ లేదు అని అంటే నేను ఎటు నడవాలి? నేను కష్టం చేసుకుంటేనే బతుకునేదాన్ని. నా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఆ పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి? నేను ఎటని నడవాలి? ఇప్పుడు తొవ్వ లేదని చెప్తున్నారు, మాకు తొవ్వ కావాలి.
గతంలో మీకు ఇక్కడ తొవ్వు ఉండేనా మరి?
ఉన్నది, గతంలో తొవ్వ ఉన్నది, అప్పుడు ఉన్నదని చెప్పారు, ఇప్పుడు లేదని చెప్తున్నారు. అక్కడ ఈ రూమ్లన్నీ బీసీ కాలనీ మొత్తంలో తొవ్వలు ఉన్నాయి కదా, మాకు కూడా తొవ్వ ఇయ్యాలి అంతే. అప్పుడు ఉన్నదన్నారు, వెనకట్లా ఉన్నదని చెప్పారు, ఇప్పుడు లేదని చెప్తే మాకు న్యాయం కావాలంతే. అది పద్ధతి కాదు.
ఈ 1989 నుండి ఈ జాగా తోట ఆగయ్య, వాళ్ళ తండ్రి పేరు ఏమో తెలియదు కానీ సత్తు బాలే సత్తోళ్ళు వాళ్ళందరి జాగా ఇది. అందరికీ 400 గజాలు, 300 గజాలు, 200 గజాల జాగా చొప్పున ఇది ఎప్పుడో 758 సర్వే నెంబర్ మొత్తం వాళ్ళు వీళ్ళందరికీ విక్రయించడం జరిగింది. విక్రయించిన తర్వాత మొన్న ధరణిలో వాళ్ళ పేరుందని చెప్పేసి, దాన్ని డిఎస్ పెండింగ్ల నుంచి తీపిచ్చి దాన్ని నాలా కన్వర్షన్ చేపించి ఈ ఫ్లాట్లను కబ్జా చేసుకొని తొవ్వ జాగాను మొత్తం కబ్జా చేసి ఇప్పుడు మీకు తొవ్వలేదు, మీరు ఎట్లకెచ్చి పోతారో ఓరి అని దౌర్జన్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సాదా బైనామా ఆప్షన్ ఏదైతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సాదా బైనామా ఆప్షన్ తీసుకొచ్చినప్పుడు నుంచి వాళ్ళ గుండెలో పరుగు పెడుతుంది వాళ్ళకు, రైలు పరుగు పెడుతుంది వాళ్ళ గుండెల్లో. ఈ సాదా బైనామా ఆప్షన్ ఎప్పుడు వస్తుందో, వీళ్ళు ఎప్పుడు మా పేర్లు ఎగిరిపోతాయో అని చెప్పేసి వెంటనే దాన్ని నానా కన్వర్షన్ చేపించేసి మన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాదా పేపర్ ఏడ తీసుకుపోయి ఎంఆర్ఓ దగ్గర చూపెట్టి మా చేపించుకుంటారు అని చెప్పేసి భయపడి దాన్ని వెంటనే కబ్జాకు గురి చేసి రిజిస్ట్రేషన్ల పేరు వాళ్ళ పొట్ట చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు చూస్తుర్రు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా భూభారతిలో మన మిరుదొడ్డి పేరునే అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించడం జరిగింది. మిరుదొడ్డిలో ఎంత కబ్జాదారులు ఉన్నారో, ఎంతమంది ఎంత అన్యాయం జరుగుతుందో, ఎంతమందికి ఏ అన్యాయం జరుగుతుందో సాక్షాత్తు మంత్రివారిలో దృష్టిలోనే ఉన్నదంటే ఈ మిరుదొడ్డిలో ఎంత అన్యాయం జరుగుతుందో ఒకసారి ప్రజలందరూ గమనించాలి. ఈ భూభారతి చట్టంను అమల్లోకి వచ్చిన వెంటనే మేము సాదా బైనామాల ద్వారా ఏడా వాళ్ళ పేరు లేకుండా చేస్తామని భయంతో వాళ్ళు ఈ కబ్జాలకు గురి చేయడం జరుగుతుంది. వెంటనే బాధితులకు న్యాయం మేము ప్రతి డిపార్ట్మెంట్కు, ఎంఆర్ఓకు, ఎంపీటీఓకు, ఎంపీఓ గారికి, కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా పోయి అందరికీ మేము విన్నపం చెప్పినాము. సిఐ గారు కూడా మాకు ఫర్దర్గా సపోర్ట్ చేస్తుండు వారు కూడా. కాకపోతే మా మీద అక్రమ కేసులు పెట్టకుండా మేము కూడా ఒక బాధితులు లెక్కనే మాట్లాడుతున్నాము. మా మీద అక్రమ కేసులు ఏం లేకుండా చూసుకోవాలని చెప్పేసి ప్రతి డిపార్ట్మెంట్కు మేము సవినయంగా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.